తప్పిపోయిన గొర్రె. ఒక మనిషికి 99 గొర్రెలు ఉన్నాయి. వాటిలో ఒక గొర్రె తప్పిపోతుంది. అప్పుడు ఆ మనిషి తన 99 గొర్రెలను మైదానంలో వదిలివేసి తప్పిపోయిన గొర్రెను వెతకడానికి వెళతాడు. ఆ మనిషి అడవులు, కొండలు మరియు దిగువ ప్రాంతాలను చూస్తూ తప్పిపోయిన గొర్రెను వెతుకుతాడు. అతడు ఎంతకాలం వెతికాడన్నది తెలియదు, కానీ చివరకు ఆ మనిషి తప్పిపోయిన గొర్రెను ఒక గుహలో కనుగొంటాడు. గొర్రె చాలా బలహీనంగా మరియు భయపడి ఉంటుంది. మనిషి తప్పిపోయిన గొర్రెను తన భుజాలపైకి ఎత్తుకుని దానిని ఇంటికి తీసుకువస్తాడు. అతడు తన ఇంటికి వచ్చినప్పుడు, నేను తప్పిపోయిన నా గొర్రెను కనుగొన్నాను అని తన స్నేహితులతో చెప్తాడు. నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా తప్పిపోయిన గొర్రె కోసం నేను చాలా అన్వేషించాను. ఇప్పుడు అది నాకు దొరికింది అంటాడు. ఈ దృష్టాంతం మనకు దేవుడు తప్పిపోయిన పిల్లలను ఎలా ప్రేమిస్తున్నాడో చూపిస్తుంది. దేవుడు మనమందరం తిరిగి వచ్చి ఆయనతో కలవాలని కోరుకుంటున్నాడు. మనం తప్పు చేసినప్పుడు దేవుడు మనల్ని మర్చిపోవడం లేదు. ఆయన మనకు మద్దతు ఇవ్వడానికి మరియు మనకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ అక్కడే ఉన్నాడు. అందువల్ల మనం దేవుని ప్రేమను ఆశించి ఆయన వద్దకు తిరిగి వచ్చేందుకు ప్రయత్నిద్దాం. ఆయన ఎల్లప్పుడూ మనకు స్వాగతం పలుకుతాడు. ఆమెన్.
Download ShareChat.